నమస్తే, welcome to our channel. Parakamani కేసులో ఏపీ హైకోర్టు సంచలన తీర్పు ఇచ్చిందనే చెప్పుకోవచ్చు. మరి ఈ కేసును సిఐడికి అప్పజెపుతూ అదే విధంగా డిసెంబర్ రెండు నాటికి ఈ విచారణ ముగించాలంటూ ఆదేశాలు ఇవ్వడం, మరి పరకామణి కేసులో వైసీపీ నేతలు అరెస్ట్ అయ్యే అవకాశం ఉందా, అసలు ఏం జరగబోతుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ వడ్లమాని కనకదుర్గ గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
పరకామణి కేసు ఇది బయటకు వచ్చి చాలా రోజులు అవుతుంది మేడం. మరి గవర్నమెంట్ కూడా సీరియస్గా లేదా అనే వార్తలు కూడా వినిపించాయి. మరి ఈ నేపథ్యంలోనే హైకోర్టు పరకామణి కేసును సిఐడికి అప్పచెప్పడం, మరి అది కూడా డిసెంబర్ రెండులోగా ఈ కేసును కొలిక్కి తీసుకురావాలి, విచారణను కంప్లీట్ చేయాలంటూ ఆదేశాలు ఇవ్వడం, మరి మొత్తానికి పరకామణి కేసులో ఎవరైతే నిందితులుగా ఉన్నారో లేదంటే ఆరోపణలు వస్తున్నాయో వాళ్ళందరూ కూడా అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారా, వాళ్ళకి కఠినమైన శిక్షలు పడే అవకాశాలు ఉన్నాయంటారా, ఏం చెప్తారు?
మీకు తెలుసు పరకామణి చోరీ కేసులో రవికుమార్. ఈ రవికుమార్ మీకు గుర్తుంటే కనుకైతే విదేశీ నోట్లు వస్తాయి కదా, ఆ వాటిని లెక్కించేవాడు తను పరకామణిలో. అలా లెక్కించేటప్పుడు ఇతను చాలా నోట్లు దొంగిలించాడు. ఈ దొంగతనం ఎప్పుడు జరిగింది? యాక్చువల్గా ఫస్టు ఈయనెవరు, yv subbareddy ఉన్నారు మే వరకు. yv subbareddy ఎప్పుడైతే తప్పుకున్నారో టీటీడీ చైర్మన్గా, ఆ తర్వాత కొంత గ్యాప్ వచ్చాక ఈయన వచ్చారు. ఎవరు? మన bhumana karunakar reddy. ఈ మధ్యలో మేలో ఈయన రిటైర్మెంట్ తీసుకున్నాక ఈ రవికుమార్ దొంగిలించడం జరిగింది. అయితే ఇది తెలిసాక ధర్మారెడ్డి, bhumana karunakar reddy వీళ్ళందరూ కూడా అతనితోటి, అంటే అతన్ని ఏదైతే దొంగిలించి, మీకు గుర్తుందా, అతని మద్రాసు ఆస్తుల్ని రాయించేసి ఎవరికి, స్వామివారికి చాలా అంటే ఒక కథ నడిపించారు అక్కడ. నడిపించేసి ఈ ఏవిఎస్ఓ సతీష్ కుమారు, ఈ రవికుమారు కలిసి ఒక సెటిల్మెంట్ చేసేసుకున్నారు. ఇదంతా ధర్మారెడ్డి కూడా తెలుసు. తెలిసాక ఏమైంది, మొత్తం మీద ఇవన్నీ చూసుకుంటే మనం ఈ పరకామణి కేసు ఏం జరిగింది, కాలగర్భంలో కలిసిపోయింది. కలిసిపోయాక ఈ మాజీ టీటీడీ ఎవరైతే ఉన్నారో సింఘాల్ గారు, ఆయన కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్ళాక ఇవాళ కోర్టు తీర్పు ఇచ్చింది. ఎందుకంటే ఇప్పుడు మీరు తప్పు చేశాక అతని చేత డబ్బులు కట్టించేసాము, అతని భార్య పేరుండే ఆస్తి మద్రాసులో ఉండే ఆస్తి రాయించేసామంటే ఈ మొత్తం ఇతను ఎంత దొంగిలించాడు, ఎన్ని కోట్లు అది మనకు తెలియదుగా. ఇప్పుడు మీకు యుఎస్ డాలర్స్ ఉంటాయి, రకరకాల కరెన్సీలు వస్తాయి, వివిధ దేశాల కరెన్సీలు. అక్కడ అసలు పరకామణిలో ఆ టైంలో సీసీ ఫుటేజ్ ఏమైంది, సీసీ టీవీలను ఆఫ్ చేశారా? అది చాలా పెద్ద విషయం. అంటే మీరు ఇందాక అన్నట్టుగా ఈ కేసు చిన్న కేసు కాదు. అరెస్ట్ అవుతారా ఏంటి, ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి.
ఇక్కడ ధర్మారెడ్డిని అరెస్ట్ చేస్తారా, లేదు భూమన కరుణాకర్ రెడ్డిని కూడా అరెస్ట్ చేస్తారా?
ధర్మాసనం చెప్తూ ఎక్స్ ఈవో, ఎక్స్ చైర్మన్ వీళ్ళందరినీ కూడా విచారించాల్సిన అవసరం ఉంది అన్నారు. సో ఈ పరకామణి కేసే కాకుండా వీళ్ళందరూ కూడా కల్తీ నెయ్యి కేసులో కూడా ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్నారు. మరి మొత్తానికి ఆ అంశం ఈ అంశం రెండు కూడా బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయంటారు.
అంటే ఇది వేరు అది వేరండి, కేసు క్లబ్ అవ్వదు. ఈ కేసు వేరు ఆ కేసు వేరు కాబట్టి రెండూ కలిపి
అంటే సిఐడి విచారణలో అటు కల్తీ నెయ్యి ప్రస్తావన కూడా చేసే అవకాశం ఉందంటారు.
ఇప్పుడు ఇప్పుడైతే ఇప్పుడు మనకు వచ్చిన తీర్పులో అది లేదు కదా. డిసెంబర్ రెండు నాటికి పరకామణి లెక్కింపులో జరిగిన అవకతవకలు ఏవైతే ఉన్నాయో వాటి మీద మీరు విచారణ చేయండి, రవికుమార్ ఆస్తులు అతను ఏం ఆస్తులు ఉన్నాయో ఎట్లా సంపాదించాడు వాటి మీద కూడా విచారణ చేపట్టమన్నారు. చెయ్యాలి కూడా. ఇప్పుడు మీకు తెలుసు, ఒక రాజశేఖర్ రెడ్డి కావచ్చు, మరొకళ్ళు కావచ్చు, ఒక కేసీఆర్ కావచ్చు. మీకు రాజశేఖర్ రెడ్డి అయితే ఎలక్షన్స్కి ముందు అప్పట్లో నెగ్గే ముందు రెండు వేల నాలుగులో ఆయన ఇల్లు తాకట్టు పెట్టే స్థితిలో ఉన్నాడు. ఆ తర్వాత మరి ప్యాలెస్లు ఎలా వచ్చాయి, ఇంత ఆస్తి ఎలా వచ్చింది అనేది ఆశ్చర్యమే కదా. ఇవాళ మీరు చేయాల్సిన పని ఏంటంటే రాజకీయ నాయకులు ఒక ఐదేళ్ల పీరియడ్లో వాళ్ళు ప్రజాసేవ పేరిట ఎట్లా లూటీ చేస్తున్నారు, ఎంత ఆస్తులు సంపాదించుకున్నారు, ఎలా సంపాదించుకున్నారు, దీని మీద ఖచ్చితంగా చాలా పెద్ద విచారణ జరగాలండి. ఎక్కడికక్కడ ఇప్పుడు ఏమైపోయిందంటే మీ మీద ఎన్ని కేసులుంటే మీరు అంత గొప్పవాళ్ళు. మీరు ఒకవేళ ఏదన్నా ఇట్లా అవినీతి చేసి వెళ్ళొచ్చారనుకోండి జైలుకి, సో మీరు ఎంత అవినీతి చేస్తే మీకు అంత రెస్పెక్ట్ అనమాట. రివర్స్ అయిపోయింది జీవితం, డబ్బు లేని వాడికి విలువ లేకుండా అయిపోయింది. కాబట్టి ఇవాళ వీళ్ళు చేయాల్సిన పని ఏంటంటే ఈ పరకామణి కేసులో రవికుమార్ ఒక్కడే డెఫినెట్గా చేసి ఉండడు. అది అసలు అతను నిజంగా రవికుమార్ ఎంత తిన్నాడు, రవికుమార్ పేరు చెప్పుకుని ఎవరు ఎంత తిన్నారు
అంటే రవికుమార్ వెనక పెద్ద హస్తమే ఉందని మీరు అనుమానం.
ఖచ్చితంగా అసలు పెద్ద ఆశ ఉండడం అని అనుమానం కాదు, నాకు డౌటే లేదు అసలు. ఖచ్చితంగా పెద్దవాళ్ళు ఉండబట్టే అతను చేయగలిగాడు. లేకపోతే ఇప్పుడు మీరు ఒక ఎంప్లాయీ అండి, మీరు వెళ్ళి సీసీటీవీ ఆఫ్ చేయగలరా? Is it possible? అందులో అంత పెద్ద వ్యవస్థలో చైర్మన్ పర్మిషన్ లేకుండా అక్కడ ఏం జరగదు,
అంటే ఇప్పుడు ఈ సిఐడి విచారణలో ఆ పెద్ద హస్తం కూడా బయటకు పడే అవకాశం ఉన్నాయంటారా?
ఖచ్చితంగా పడుతుంది. అదే నేను అంటున్నా, సిఐడి కదా సెంట్రల్ ఇన్వెస్టిగేటివ్ డిపార్ట్మెంట్ అది, అందుకని కేంద్రానికి సంబంధించింది కాబట్టి అసలు కేంద్రం ఎప్పుడో చేయాలి ఈ పని కదా. సరే, ఎప్పటికప్పుడు మనం ఎక్కడికక్కడే వెంకటలక్ష్మి అని అట్లా సరిపెట్టేసుకుని పోన్లే ఇప్పటికైనా దీనికి ముక్తి కలుగుతోందని ఆనందపడుతున్నాం. కానీ ఇవాళ రవికుమార్ ఒక్కడు చేసే అవకాశమే లేదండి. అసలు ఎస్విఎస్ఓ సారీ ఏవిఎస్ఓ సతీష్ కుమార్ తోటి ఎలాగ అతను ఒప్పందం చేసుకున్నాడు, ఏం జరిగింది, ఇద్దరు ఎందుకు కాంప్రమైజ్ అయ్యారు, వీళ్ళని కాంప్రమైజ్ చేసిన ధర్మారెడ్డేనా లేదు bhumana karunakar reddy కూడా ఉన్నారా, ఈవో కూడా ఉన్నారా, ఇవన్నీ తెలియాలండి. ఎందుకంటే ఇవాళ ఒక ఈవోనే వెళ్ళారు, కేసు ఫైల్ చేశారు కాబట్టి ఆయన అవకతవకలు జరిగాయి, నాకు అనుమానాలు ఉన్నాయి అన్నాకే కదా ఇవాళ సిఐడి విచారణకు ఆదేశించారు.
కాబట్టి నా దృష్టిలో ఇది కొన్ని వేల కోట్లు ఉండొచ్చండి. మనం ఎంత అమౌంట్ అనేది మర్చిపోయాం చెప్పండి, వంద కోట్ల పైన ఎంత వచ్చింది అప్పుడు మనకి. సో వంద కోట్లైనా వంద కోట్ల లోపైనా స్వామి సొమ్ము రూపాయి అయినా రూపాయే. నిన్న ఒక వీడియో చూసానండి, అద్భుతమైన వీడియో. అంటే నిజాయితీ విలువ ఎట్లా ఉంటుంది అనేది చెప్తున్నా. ఇది ఇలాంటి వాళ్ళకి చూపించాలి. ఒక ఆవిడ ఒక కొట్టుకొస్తుంది, కొట్టు అంటే తెలుసు కదా మీకు. ఆ కొట్టుకొచ్చి, నేను నిన్న మీరు నాకు డబ్బులు ఇవ్వడంలో పది రూపాయలు ఎక్కువ ఇచ్చేసారండి, నాకు ముప్పై ఇవ్వాలి నలభై ఇచ్చారు. నేను ఇంటికి వెళ్ళాక చూసుకుని వెంటనే పదింటికి నేను వచ్చాను షాప్కి రాత్రి, కానీ మీ షాప్ మూసేసింది. అందుకే ఎందుకమ్మా పది రూపాయల కోసం నువ్వు నెక్స్ట్ వచ్చినప్పుడు అందులో అడ్జస్ట్ చేసుకోవచ్చు కదంటే, కాదండి మా ఆయన చెప్పారు నాకు, మనం ఎప్పుడూ ఎవరిది కూడా ఒక రూపాయి ఉంచుకోకూడదని, అందుకని నేను వచ్చాను, మా వారు ఇటీవలే మరణించారని చెప్తుంది ఆవిడ. ఆవిడ పది రూపాయలు ఇచ్చి వెళ్ళిపోతుంది. ఆవిడ ఎక్కడి నుంచో, మీ ఇల్లు ఎక్కడంటే చాలా దూరం చెప్తుంది, ఎంతో సెక్టార్ నెంబర్ ఎంతో చెప్తుంది. ఇది ఢిల్లీలోనే ఎక్కడో జరిగినట్టుంది. సో అప్పుడు అతను ఏం చేస్తాడు, వెంటనే అతను ఆలోచనలో పడతాడు ఆ పది రూపాయలు తీసుకున్నాక. అప్పుడు అక్కడ ఉండే కుర్రాడితో అంటాడు, నువ్వు ఒక పది నిమిషాలు షాప్ చూసుకో, నేను ఇప్పుడే వస్తానని. అతనికి సరుకు సప్లై చేసి అతని దగ్గరికి వెళ్ళి, సార్ నిన్న మీరు నాకు సరుకు సప్లై చేసినప్పుడు మూడు వందలు ఎక్కువ ఇచ్చారు, మీ మూడు వందలు ఇదిగో అని చెప్పి ఇచ్చేస్తాడు. అతను కూడా అదే చెప్తాడు, అదేంటి మళ్ళా సార్ నేను సరుకు ఇచ్చినప్పుడు నువ్వు అడ్జస్ట్ చేసుకోవచ్చు కదా అంటే, వేరే వాళ్ళ సొమ్ము మనం పెట్టుకుంటే భగవంతుడు మనని చూస్తాడు. ఆవిడ చెప్పిన మాటలే చెప్తాడు, భగవంతుడు మనని చూస్తాడండి, అది మంచి పద్ధతి కాదు, మనం ఎవరి సొమ్ము కూడా రూపాయి కూడా పెట్టుకోకూడదని ఇతను వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతే అతను ఆలోచనలో పడతాడు. అతను చాలా పెద్ద షావుకారు అనమాట. అతను ఆలోచనలో పడి పక్కనుండే కొడుకో మరి అసిస్టెంటో, నువ్వు ఇక్కడ కూర్చో కాసేపు, నేను బయటికి వెళ్ళొస్తానని ఒక బ్యాగ్ తీసుకుని ఒక ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్తే అక్కడ ఒక అబ్బాయి అమ్మాయి ఉంటారు. వాళ్ళతో అంటారు, మీ నాన్నగారు నా దగ్గర డబ్బులు దాచుకున్నారు, మీ నాన్నగారు పోయాక నేను ఇవ్వాలని అనుకున్నాను, నేను నాకు ఇవ్వడం కుదరలేదు, మర్చిపోయాను ఏదో చెప్తాడు. చెప్పి ఈలోగా లాస్ట్ మనకి అంటే షాకింగ్ ఇదేంటంటే, నిన్న పది రూపాయలు ఎవరైతే ఇస్తారో అదే మనిషి వస్తుంది. అంటే వాళ్ళ హస్బెండ్ పోయారు కదా, ఆ హస్బెండ్కి ఫ్రెండ్ అనమాట ఇతను. ఇతను పదకొండు లక్షల రూపాయలు ఇస్తాడు, మీ హస్బెండ్ మా దగ్గర దాచుకున్నారని. అంటే నిజాయితీ విలువ నేను చెప్తున్నా, అది ఎవరం కూడా వెల కట్టలేం. ఒక పది రూపాయలతో మొదలయ్యి ఆ మనిషికి ఇవాళ పదకొండు లక్షలు వచ్చింది అంటే ఓన్లీ because of నిజాయితీ. అందుకని మనం ఎప్పుడూ కూడా ఎవరిని మోసం చేయాలనుకోకూడదు. అంటే ఇలాంటివి ఎన్ని చూపించిన వాళ్ళలో పరివర్తన వస్తుందని నేను అనుకోను, కానీ మన ప్రయత్నం మనం చేస్తూ ఉండాలి. అంటే ఇప్పుడు మీరు పది మందికి చూపించారనుకోండి, ఒక్కళ్ళలో పరివర్తన వచ్చినా అది ఇంకొకళ్ళలో పరివర్తన కలగజేస్తుంది. కాబట్టి ఎప్పుడూ కూడా మంచి చెప్తూ ఉండాలి, మంచి వినిపిస్తూ ఉండాలి. ముఖ్యంగా వైసీపీ వాళ్ళకి, వాళ్ళకి ఎంత బుద్ధి లేని వాళ్ళైనా కూడా మనం చెప్తూనే ఉండాలి. వాళ్ళలో కొంచెం పరివర్తన వచ్చినా మనం సంతోషపడాలి. కాబట్టి ఇవాళ పరకామణి కేసు విషయంలో ఆయన వెంకటేశ్వర స్వామి చూసుకుంటారు, డౌట్ లేదు. కానీ ఆయన తొందరగా కళ్ళు తెరిచి తొందరగా చూసి తొందరగా శిక్షలు వేయిస్తే బాగుంటుంది.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
Thank you.